మిత్రులందరికీ నమస్కారం. శ్రీ మైట్స్ భారతీయ సంస్కృతి ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం Aswatthama యొక్క దూకుడుతనం మరియు అతనికి పాండవులచే జరిగిన పరాభవం గురించి తెలుసుకుందాం. ఈ సంఘటన Bhagavatam వేదికగా ప్రథమ స్కంధంలో చెప్పబడినది. Aswatthama పాండవులు మరియు కౌరవులకు గురువైన ద్రోణాచార్యుని ఏకైక కుమారుడు. అతని తల్లి కృపి. ద్రోణుడి తపస్సుకు మెచ్చి శివుని వరం వల్ల అతడు నుదుటిపై మణితో జన్మిస్తాడు. ఆ మణి ప్రభావం కారణంచేత ఇతర మానవులతో పోలిస్తే ఆకలిదప్పుల నుంచి రక్షణ పొందగలడు. అర్జునుడితో సమానంగా ధనుర్విద్యలో నైపుణ్యం సాధిస్తాడు. ఎదుటివారి ముఖస్థుతికి లొంగిపోయే గుణం కలిగిన Aswatthama మొదటి నుంచి కౌరవుల పక్షాన నిలుస్తాడు. మహాభారత సంగ్రామం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన నిలబడాల్సి వస్తుంది. యుద్ధంలో దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుడిని చంపేస్తాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో కర్ణదుర్యోధనాదులు ఇతర కౌరవ సైన్యాన్ని మట్టుబెట్టి మహాభారత యుద్ధంలో పాండవులు విజయం సాధిస్తారు. కౌరవులు అందరూ మరణించారు. భీముడిచేత తొడలు వెరగగొట్టబడిన దుర్యోధనుడు యుద్ధభూమిలో ఒకచోట కుప్పకూలిపోయి మరణము కోసమని ఎదురుచూస్తూ ఉన్నాడు. ఈ సమయంలో అశ్వత్థామకి ఆగ్రహం వచ్చింది. దుర్యోధనుని సైన్యమునకు దుర్యోధనునికి కలిగిన ఆపద చూసి అశ్వత్థామకి విపరీతమైన బాధ, ఆవేశము కలిగాయి. చేయరాని పని ఒకటి చేయడానికి నిశ్చయించుకున్నాడు. ఉప పాండవులను సంహరిస్తానన్నాడు. ఉప పాండవులు అంటే పాండవులైన ధర్మరాజా, భీమార్జున, నకుల సహదేవుల చేత ద్రౌపదికి జన్మించిన కుమారులు. ఆ ఐదుగురు కుమారులు కూడా కురుక్షేత్రంలో యుద్ధం చేశారు. కురుక్షేత్ర యుద్ధం అంతా అయిపోయిన తరువాత ఆ కురుక్షేత్ర యుద్ధభూమి శిబిరములలో అందరూ పడుకొని నిద్రపోతున్నారు. పాండవులు, ఉప పాండవులు, ద్రౌపదీదేవి, కుంతీదేవి అందరూ నిద్రపోతున్నారు. నిద్రపోతున్న సమయంలో Aswatthama నిశ్శబ్దంగా వారి శిబిరంలో ప్రవేశించాడు. నిద్రపోతున్న ఉపపాండవుల కుత్తుకలు కోసేసి ఐదుగురిని చంపేశాడు. అలా చంపిన పిదప దుర్యోధనుడి దగ్గరికి వెళ్లి, నీ ప్రాణోత్క్రమము జరిగిపోయే వేళ నీకొక శుభవార్త చెప్పాలని వచ్చాను. ఉపపాండవులను సంహరించాను. ఇప్పుడు ఉపపాండవులకు వంశము లేదు. పాండవుల తరువాత ఇక బిడ్డలు లేరు. అభిమన్యుడు యుద్ధరంగంలో మరణించాడు. అందుకని ఇప్పుడు పాండవుల వంశము అంతరించిపోయింది. ఇది నీకు నేను ఇచ్చిన గొప్ప కానుక అని చెప్పాడు. తెల్లవారింది. మరణించి ఉన్న కుమారులను చూసి ద్రౌపది గుండెలు బాదుకొని ఏడుస్తోంది. అవతలివైపు ఇటువంటి పనిని చేయగలిగిన వాడెవడో గుర్తుపట్టి అర్జునుడు ఇలా అన్నాడు, నేలమీద పడి పొర్లి గుండెలు బాదుకొని ఇంత ఏడుస్తున్నావు కదా ద్రౌపది. ఏ నీచుడు నీ కడుపున పుట్టిన ఐదుగురు పిల్లల శిరస్సులు ఖండించాడో ఆ దుర్మార్గుని శిరస్సు ఖండించి తెచ్చి నీ పాదముల ముందు ఉంచుతాను. నీ కుడికాలితోనో ఎడమకాలితోనో శిరస్సును ఒక తన్ను తన్ని నీపగ తీర్చుకో అని అన్నాడు. పిమ్మట అర్జునుడు కృష్ణ భగవానుని సారథిగా పెట్టుకుని అశ్వత్థామని వెంబడించాడు.
అర్జునుడు వచ్చేస్తుంటే అశ్వత్థామ తన ప్రాణోత్క్రమణం అయిపోతుంది. తనను చంపేస్తాడన్న భయంతో పరుగెడుతున్నాడు ద్రోణసుతుడు. పరుగెడుతున్న దగ్గరికి అర్జునుని రథం సమీపిస్తోంది. అశ్వత్థామ ఇక పరుగెత్తలేకపోయాడు. ఈ రథమే, ఈ సారథ్యమే, ఈ కవ్వడే, ఈ సవ్యసాచే, ఈ కిరీటే, ఈ ధనంజయుడే 18 అక్షౌహిణుల సైన్యమును మట్టుపెట్టాడు. కాబట్టి నన్ను చంపేస్తాడు అని ఉపసంహారము తెలియని బ్రహ్మాస్త్రమును ప్రయోగించాడు. లోకమంతా చనిపోయినా ఫర్వాలేదు, తాను మాత్రం బ్రతికి ఉంటే చాలు అనుకున్నాడు. ఇది బ్రాహ్మణునకు ఉండకూడని బుద్ధి. అది పొగలుగ్రక్కుతూ గొప్ప తేజస్సుతో అర్జునుడి మీదికి వస్తోంది. అర్జునుడు వెనక్కి తిరిగి కృష్ణుడి వంక చూశాడు. మహానుభావ, ఎవరు సారథ్యం చేస్తే నేను కురుక్షేత్రంలో గెలిచానో, ఎవరి అనుగ్రహం కలగడం చేత మాయ అనబడే అవనిక తొలగిపోతుందో, ఎవరి అనుగ్రహం కలగడం చేత పామరుడైనవాడు కూడా జ్ఞానమును పొంది తిరిగి జన్మెత్తడో, అటువంటి నీ అనుగ్రహం వల్ల నేను ఇన్నిటినీ సాధించగలిగాను. లోకములన్నిటినీ నిండిపోయి సంక్షుభితం చేస్తున్న ఈ తేజస్సేమిటో నాకు తెలియజేయవలసింది అని అడిగాడు. అడిగితే అప్పుడు కృష్ణ భగవానుడు ఇలా చెప్పాడు. ఉపసంహారము తెలియకపోయినా అశ్వత్థామ బ్రహ్మాస్త్రమును ప్రయోగించాడు. ఇప్పుడు ఆ బ్రహ్మాస్త్రమును నిగ్రహించడానికి నీవు కూడా బ్రహ్మాస్త్రమునే ప్రయోగించాలి అని అన్నాడు. వెంటనే అర్జునుడు ఆచమనం చేసి అభిమంత్రించి కృష్ణ భగవానుడు ఉన్న రథమునకు ప్రదక్షిణం చేసి వచ్చి బ్రహ్మాస్త్రమును విడిచిపెట్టాడు. ఇప్పుడు రెండు బ్రహ్మాస్త్రములు ఒకదానికొకటి ఎదురువచ్చాయి. లోకములన్నీ తల్లడిల్లిపోయాయి. ప్రళయమే వచ్చేసిందనుకుని దేవతలు, ఋషులు పరుగులు తీస్తున్నారు. లోకములో ఉన్న ప్రాణులన్నీ కూడా ఉత్కంఠను పొందాయి. అందరూ హడలిపోతున్నారు. కాని భగవానుడు ఇలా అన్నాడు. ధూర్తుడైన అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రము మీదకి నువ్వు కూడా బ్రహ్మాస్త్రమును ప్రయోగించావు. వానికి ఉపసంహారము తెలియదు. నిష్కారణముగా లోకులు బాధపడకూడదు. రెండు బ్రహ్మాస్త్రములను నీవే ఉపసంహారము చేసేయి అన్నాడు. రెండు బ్రహ్మాస్త్రములను అర్జునుడు ఉపసంహారం చేసేశాడు. ఉపసంహారం చేసిన తరువాత వణికిపోతున్న అశ్వత్థామ దగ్గరికి వెళ్లి వానిని ఒక పశువును కట్టినట్లు త్రాటితో కట్టేసి రథం మీద పెట్టాడు. విపరీతమైన వేగంతో యుద్ధభూమిలోనికి వచ్చి రథమును అక్కడ నిలబెట్టాడు. అర్జునునికి కన్నులు ఎర్రబడిపోయి ఉన్నాయి. ఎదురుగుండా యమధర్మరాజు నిలబడినట్లు నిలబడి ఉన్నాడు. అశ్వత్థామ వణికిపోతున్నాడు. కృష్ణుడు అన్నాడు, అర్జున, నిద్రపోతున్న అమాయకులైన ఉపపాండవులను సంహరించిన బాలఘాతకుడు ఈ అశ్వత్థామ. ఇతనిని బ్రాహ్మణుడని చూడకు, గురుపుత్రుడని చూడకు, సంహరించు, కుత్తుక కత్తిరించు అన్నాడు.
అర్జునుడు మారుమాట్లాడలేదు, చంపలేదు. ఇక్కడ ఉపనిషత్సారమును చెప్తున్నాడు. దానిని మీరు గుర్తుపట్టాలి. బ్రహ్మాస్త్రమును వెయ్యమంటే వేశాడు. రెండు బ్రహ్మాస్త్రములను ఉపసంహరించమంటే ఉపసంహరించాడు. కాని అశ్వత్థామను చంపమంటే మాత్రం చంపలేదు. త్రాటితో కట్టబడిన అశ్వత్థామను పశువును ఈడ్చుకెళ్లినట్లు ఈడ్చుకెళ్లి ద్రౌపదీదేవి శిబిరము దగ్గర పారవేశాడు. ద్రౌపది, వీడి శిరస్సును నీ కాలితో తన్నమని నీకు చెప్పాను. ఇప్పుడు నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటాను అన్నాడు. ద్రౌపదీదేవి అశ్వత్థామను చూసింది. ఒక తల్లి ఏదైనా ఒప్పుకుంటుందేమో గాని తన పసుపు కుంకుమలకు గాని తన బిడ్డలకు గాని ఆపద తెచ్చిన వారిని క్షమించదు. కాని అశ్వత్థామను చూసి వెంటనే నమస్కారం చేసింది. ఆవిడ అంది, మహానుభావ, ఓ అశ్వత్థామ, నా భర్తలైన ధర్మరాజు భీమార్జున నకుల సహదేవులకు నీ తండ్రి గురువు. అనేకమైన అస్త్రములను ప్రయోగించడం, ఉపసంహారం చేయడం నీ తండ్రి ద్రోణాచార్యుడు నా భర్తలకు నేర్పాడు. ఆ కారణం చేత వారు కురుక్షేత్రంలో గెలవగలిగారు. ఆత్మావే పుత్రనామాసి, తండ్రి తన కొడుకు రూపంలో భూమి మీద తిరుగుతూ ఉంటాడు. నీవు మా గురు పుత్రుడవు. అందుచేత నాకు నీయందు నా భర్తల గురువు దర్శనమవుతున్నాడు. అటువంటి నీకు నీ పాదముల వంక శిరస్సు పెట్టి చూసి నమస్కరిస్తున్నాను. అందుకని నిన్ను నేను ఒక్కమాట అనను. ద్రౌపదీదేవి ఎంత ధర్మం పాటిస్తుందో మీరు ఆలోచించండి. ఇది ద్రౌపది అంటే. ఆవిడ కోప్పడలేదు. ఎంత మాటన్నదో చూడండి. కోపంతో అశ్వత్థామను చంపేస్తామని నా పిల్లలు అస్త్రశస్త్రములు పట్టుకుని యుద్ధభూమికి రాలేదు. వారు యుద్ధభూమిలో లేరు. ఇంతకు పూర్వం వారు నీకు ద్రోహం చేయలేదు. యుద్ధము చేయడమునందు ఆసక్తి లేనివారే నా కుమారులు గాఢనిద్రలో ఉన్నారు. ఇటువంటి వారిని ఎవ్వరిని చంపకూడదు. నీకు ధర్మం తెలుసు. బ్రాహ్మణ పుట్టుక పుట్టావు. ద్రోణాచార్యునికి కొడుకు అయ్యావు. నీకు ధర్మం జ్ఞాపకం రాలేదా? రాత్రి చంపేటప్పుడు నీకీ విషయములు జ్ఞాపకం రాలేదా అని పరోక్షంగా అడిగింది. నీకు నా పిల్లలను చంపడానికి చేతులు ఎలా వచ్చాయ్యా అని అర్జునుని వంక చూసి అంది. అర్జునా, నేను ఎందుకు బాధపడుతున్నానో తెలుసా? ఐదుగురు పిల్లలు సంహరింపబడిన తర్వాత వారు చచ్చిపోయారని నేనిప్పటివరకు ఏడ్చాను. కాని సాక్షాత్తు యమధర్మరాజులా పగపట్టి అశ్వత్థామ దగ్గరకు వెళ్లి పశువును కట్టినట్లు కట్టి రథంలో పెట్టి ఇక్కడకు తీసుకువచ్చి నిలబెట్టావని ఈ పాటికి ఈ గురుపత్నికి వార్త అంది ఉంటుంది. కొడుకు చచ్చిపోయాడని ఏడవడం ఒక ఎత్తు, ఇంకా చచ్చిపోతున్నాడు, ఇంక రక్షించుకోలేను అని ఏడవడం ఒక ఎత్తు. నీకు ఇన్నేస్త్రములు నేర్పిన ద్రోణుని భార్య నీ గురుపత్ని అలా ఏడ్చేటట్లు ప్రవర్తించవచ్చునా? అశ్వత్థామ, మీ అమ్మ అక్కడ ఎంతగా ఏడుస్తోందోనయ్యా. తలచుకుంటే నా మనస్సు వికలమైపోతోంది అని అర్జునుని పిలిచి, ఇతడు బ్రాహ్మణుడు, గురుపుత్రుడు, ఇతనిని సంహరించకూడదు.
ఆయనను విడిచిపెట్టేయండి. ఆయనకు కట్టిన బంధనములను విముక్తి చేయండి అంది. ఈ మాట భీముడు విన్నాడు. ఆయనకు ఎక్కడ లేని కోపం వచ్చేసింది. ఈ ద్రౌపది మాట్లాడుతున్న మాటలకు ఏమీ అర్థం లేదు. ఈ దుర్మార్గుడు ఎక్కడో నిద్రపోతున్న పిల్లలను పట్టుకొని చంపేశాడు. నిద్రిస్తున్న పుత్రులను సంహరించిన ఈ ద్రోణపుత్రుడైన అశ్వత్థామను నేనే చంపేస్తాను అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు. అర్జున, నేను నీతో ఒక మాట చెప్తాను, దానిని జాగ్రత్తగా విను. వీనిని క్షమించవలసిన పనిలేదు. వీడు ఆతతాయి కాబట్టి చంపి అవతల పడేయవచ్చు. కాని ఇతను బ్రాహ్మణుడు, ద్రోణాచార్యుని కుమారుడు. వేదము బ్రాహ్మణుని చంపకూడదని చెప్తోంది. ఇతడు ఆతతాయి కాబట్టి చంపివేయాలి, బ్రాహ్మణుడు కాబట్టి క్షమించాలి అని అన్నాడు. ఇప్పుడు అర్జునుడు అశ్వత్థామను చంపినంత పనిచేసి చంపకుండా వదిలివేయాలి. అందుకని ఇప్పుడు పూర్తి ముండనం చేసేయాలి. బ్రాహ్మణుడికి చిన్న శిఖ ఉండాలి. పూర్ణముండనం చేసేయకూడదు. పూర్ణముండనం చేస్తే వాడు చచ్చిపోయినట్లు లెక్క. ఇప్పుడు అతనిలో కొంత కాంతి ఇంకా మిగిలే ఉంది. పుట్టుకచేత అశ్వత్థామకి శిరస్సు మీద ఒక మణి ఉంది. ఆ మణికాంతి శరీరమంతా కొడుతోంది. ఇప్పుడు అర్జునుడు ధర్మమును పాటిస్తున్నాడు. అందుకని ఇప్పుడు అర్జునుడు ఒక కత్తి తీశాడు. ఈవేళ రక్తం కళ్ళ చూడవలసిన వాడిని రక్తం చూడకుండా ధర్మం కోసం క్షురక వృత్తిని వాడుతున్నాడు. ఆ కత్తితో అశ్వత్థామకు ఉన్న జుట్టునంతటినీ తీసి అవతల పారేశాడు. అతని తలలో ఉన్న మణిని ఔడబెరికి తను పుచ్చేసుకున్నాడు. అశ్వత్థామకు కట్టిన బంధనములను విప్పేసి ఒక్క త్రోపుతోసి అవతల పారేశాడు. ఆ త్రోపుతో అశ్వత్థామ శిబిరం బయటికి వెళ్లి పడిపోయాడు. హీనుడై కాంతిపోయినవాడే తల వంచుకుని సిగ్గుతో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ ఉపపాండవుల పార్థివ శరీరాలను తీసుకువెళ్లారు. దహనక్రియలను ఆచరించి తదనంతరం వారందరూ గంగానదిలో స్నానం చేసి ఏడుస్తూ తిరిగి వెనక్క వచ్చేశారు. శోకిస్తూ ఇంకా అపపాండవులను తలుచుకొని బాధపడుతున్నారు. ఇది కృష్ణలీల అంటే, ఇది కృష్ణుడు అంటే. ఏ కృష్ణ పరమాత్మ దగ్గర అర్జునుడు కూర్చున్నాడో అటువంటి ఆయన అనుగ్రహం కలగడం చేత అర్జునునకు ధర్మం అంటే ఏమిటో తెలిసింది. కాలం అనేది ఎంతటి బలవత్తరమైన స్వరూపంతో ఉంటుందో వ్యాసుడు చెప్తారు. వ్యాసుడంటే సాక్షాత్తు భగవానుడే. ఈ కథ భాగవతానుసారంగా ప్రథమ స్కందంలో అశ్వత్థామ యొక్క దూకుడుతనం మరియు అతని పరాభవం గురించి చెప్పబడినది.
ఈ కథ ఇంతటితో సమాప్తం. భాగవతంలోని మరొక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.